పాత పాల్వంచలోని చింతల చెరువు కట్టపై ఉన్న శ్రీ ఆత్మలింగేశ్వర స్వామివారి దేవాలయంలో జీర్ణోద్ధరణ పూర్వక ప్రతిష్ట మహాకుంభాభిషేక పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ ప్రత్యేక పూజా కార్యక్రమాలలో రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు సతీమణి విమలాదేవి దంపతులు పాల్గొని పూజలు చేశారు.
పాత పాల్వంచలోని చింతల చెరువు కట్టపై ఉన్న శ్రీ ఆత్మలింగేశ్వర స్వామివారి దేవాలయంలో జీర్ణోద్ధారణ పూర్వక ప్రతిష్ట మహాకుంభాభిషేకం పూజలు ఘనంగా నిర్వహించారు. సోమవారం నిర్వహించిన పూజల్లో స్థాపిత దేవతా పూజలు, ప్రసాదాన్యాసము, బ్రహ్మశిల సంస్కారం, రత్నన్యాసము, ధాతున్యాసము, బీజన్యాసము, యంత్ర ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట వంటి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవాలయం ప్రధాన అర్చకులు సర్వదేవ భట్ల జితేందర్ శర్మ ఆధ్వర్యంలో జరిగిన పూజలు అనంతరం అన్నప్రసాద వితరణ జరిపారు. ఈ ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు సతీమణి విమలాదేవి దంపతులు పాల్గొని పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు కందుకూరు రాము, ఉండేటి శాంతివర్ధన్, పులి సత్యనారాయణ, మాలోతు కోటి నాయక్ తదితరులు పాల్గొన్నారు.